Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ జన జాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్. కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. కార్మిక సంఘాల సకల జనుల సమ్మెతో ఢిల్లీ ప్రభుత్వాన్ని ఒప్పించి తెలంగాణ ఏర్పాటు చేసుకున్నాం. పదిహేడు సార్లు ఈ దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. బీజేపీ నాలుగు వందల సీట్లు గెలుచుకొని రిజర్వేషన్లు ఎత్తివేయాలని చూస్తోంది. ఈ దేశాన్ని కార్పొరేట్ కంపెనీలకు అమ్మాలని చూస్తోంది. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే సామాజిక స్పృహతో బీసీ గణన చేస్తామని రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు. బీసీ గణన చేయాలని మంత్రివర్గంలో శాసన మండలిలో తీర్మానం చేశాం. నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేయాలని బీజేపీ చూస్తోంది. నా మీద పగబట్టి నా మీద ఢిల్లీలో కేసు పెట్టారు.
హామీ ఏమని ఇచ్చిండ్రంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామన్నారు. ఇక్కడ పెద్దలు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారి అధ్యక్షన ఏదైతుందో మేనిఫెస్టో కమిటీ ఏర్పడింది. మేనిఫెస్టో కమిటీలో నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశపెట్టాలని చెప్పేసి ఆ రోజు జీవన్ రెడ్డి గారు తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చిండ్రు వారిపై. దాని తర్వాత మేనిఫెస్టో అయిన తర్వాత కేవలం వంద రోజుల్లో ఇక్కడ కమిటీ వచ్చింది. ఆ కమిటీకి ఏదైతుందో అధ్యక్షులు శ్రీధర్ బాబు గారు, వాళ్ళ కమిటీలో సభ్యులు ఏదైతుందో సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, జీవన్ రెడ్డి గారు ఉన్నారు. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు ఎట్టి పరిస్థితుల్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ వేదికపై నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ప్రత్యేకంగా శ్రీధర్ బాబు గారిని కలిసేందుకు వెళ్ళినప్పుడు, మరి అన్నా నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరవాలంటే కొందరు మూడు వందల కోట్లు, కొందరు ఆరు వందల కోట్లు, కొందరు పన్నెండు వందల కోట్లు అయితే అంటుర్రు, మరి ఇది మనతోని సాధ్యమా అంటే శ్రీధర్ బాబు గారు అన్న విషయం ఇదే, కరం కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, మాటకి కట్టుబడి ఉంటది. ఆ రోజు సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు, ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. పైసలు ఎన్నైనా సరే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సంవత్సరంలో నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరుస్తామని చెప్పేసి వారు మాట ఇవ్వడం జరిగింది. నేను రెండే రెండు విషయాలు అరవింద్ గారి గురించి మాట్లాడతా. అరవింద్ గారు ఏదైతుందో ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కపట ప్రేమ చూపిస్తున్నారు రైతుల పైన. ఆనాడు ఇదే బీజేపీ ప్రభుత్వం మూడు నల్ల చట్టాలు ప్రవేశపెట్టి ఆరు వందల మంది రైతులు ఎవరైతే ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా వాళ్ళు ప్రదర్శన చేసినప్పుడు ఆరు వందల మందిని పిట్టలు కాల్చినట్టు కాల్చింది ఈ భారత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఆ రోజు ఏ రోజైనా నోరిప్పిండా అరవింద్ అంటున్నా నేను, ఏ రోజైనా నోరిప్పిండా? మీరు ఒక్కసారి ఏదైతే పెద్దలు జీవన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు
కులగణ సర్వే అంటే కేంద్ర ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టులో అఫిడవిట్ చేసినారు. దయచేసి ప్రజలు అప్రమత్తం కాకపోతే మనకు రాజ్యాంగం వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను తొలగిస్తారు. రిజర్వేషన్లు ఉండాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించేది తప్ప ఇంకొకటి లేదు. ఒక్క బీజేపీ సీట్ గెలిపించిన, ఈ తెలంగాణ నుంచి ఒక్క బీజేపీ సీట్ గెలిచినా అది మొత్తం సమాజానికి, ప్రజాస్వామ్యానికి ప్రమాదం. దయచేసి అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతూ ఈ రోజు ఆ కంకణం కట్టుకొని రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కులగణ సర్వే చేస్తా ఉంది. కొత్తగా అనేక బలహీన వర్గాల అభివృద్ధికి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. వాళ్ళ అభ్యున్నతి కొరకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇది కావాలన్నా మనం అదే నియంత్రణ కింద, ఫ్యూడలిస్టిక్ మైండ్ కింద పనిచేద్దామా, ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుతూ పెద్దలు జీవన్ రెడ్డి గారిని వారి అనుభవ రీత్యా, వారి ఆలోచన రీత్యా పార్లమెంటుకు గెలిపియాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పెద్దలు కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు గారిని మాట్లాడాల్సిన మనం చేస్తున్నాం.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న మన ప్రియతమ నాయకులు, నేను కోరుట్ల నియోజకవర్గానికి వచ్చినప్పుడే చెప్పిన వారి పాదయాత్రలో రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి అయిన మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారికి, పార్లమెంట్ సభ్యులు మనం అనుకుందాం సభ్యులు అయినట్టుగా మరి అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి, మరి రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, IT industry శాఖ మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు మన ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, మరి వివిధ హోదాలో ఉన్న మన మాజీ మంత్రి వాళ్ళు షబీర్ అలీ గారికి, మా మహేష్ కుమార్ గౌడ్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్, అదేవిధంగా ఇరవర్తి అనిల్ గారికి, మోహన్ రెడ్డి గారికి, తాహిర్ బిన్ గారికి, మరి అదేవిధంగా ఈరోజు మన బీజేపీలో జాయిన్ అయిన దేవేందర్.
పెళ్లి, కోరుట్ల వివిధ ప్రాంతాల నుండి తరలి వచ్చినటువంటి రైతాంగం, రైతు కూలీలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా తల్లులు, ఆడబిడ్డలు అందరికి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా నా గురించి నేను ప్రత్యేకంగా మీకు తెలియని కాదు. నా సుదీర్ఘ ప్రజా జీవితం దాదాపు నాలుగు దశాబ్దాల క్రితం పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభింపబడి శాసనసభ్యుడిగా, మంత్రిగా, మన శాసన మండలి సభ్యుడిగా పట్టభద్రుల నియోజకవర్గానికి నాకు ఎన్నికల్లో గెలిచినా ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ కూడా ప్రజానీకానికి అందుబాటులో ఉండి సేవ చేయడమే నా బాధ్యత భావించేటువంటి వాడిని నేను అని చెప్పి అంటున్నా. ఇవాళ ఈ ప్రాంతంలో రైతాంగానికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ చెప్పి అంటున్నాను, అందుబాటులో ఉండేటువంటి ఒక వ్యక్తిని నేను అని చెప్పి అంటున్నాను. ఇవాళ రైతాంగానికి ప్రాజెక్టుల ద్వారా సాగునీరే కానీ, కరెంటే కానీ, ధాన్యం సేకరణలో రైస్ మిల్లర్ల దోపిడీ నుండి నిలువరింప చేయడమే కానీ, ఏ సమస్య ఉత్పన్నమైనా ఇవాళ అండగా నిలబడేవాడు ఎవరు అని చెప్పంటే జీవన్ రెడ్డి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పెద్ద రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నా సేవలు ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రజా సేవకు వినియోగింప చేయాలనే ఒక భావనతోని మరి పార్లమెంట్ పోటీ చేయాలని చెప్పని వారు సూచించినప్పుడు వాస్తవంగా వారు కరీంనగర్ పార్లమెంట్కి పోటీ చేయాలని చెప్పని.
సింగరేణి కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, విద్యుత్ కార్మికులు, మా రిక్షా ఆటో కార్మికులకు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో రాజకీయ పార్టీలు ఒక రకంగా విఫలం చెంది వచ్చిన తెలంగాణ రాష్ట్రం వెనక్కి పోతే ఈ కార్మిక సంఘాలే, ప్రధానంగా సింగరేణి, ఆర్టీసీ, విద్యుత్ కార్మిక సంఘాలు వేలాదిగా ఈ కార్మికులు సకల జనుల సమ్మెను చేపట్టి ఢిల్లీ ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు మనం సగర్వంగా కోరుట్ల జగిత్యాల గడ్డ మీద నిలబడి మాది తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకుంటున్నామంటే ఈ కార్మికుల యొక్క త్యాగాలు, ఈ కార్మికుల యొక్క సాహసోపేతమైన పోరాటాలతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మిత్రులారా, నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పెద్దలు జీవన్ రెడ్డి గారిని శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల రంగంలో తెలంగాణ కాంగ్రెస్ నిలబెడితే ఈ కార్యక్రమాన్ని జిల్లా పార్టీ అధ్యక్షుడు అడ్లూరి లక్ష్మణ్ గారి అధ్యక్షతన పెద్దలు మిత్రులు శ్రీధర్ బాబు గారు, మిత్రులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, భూపాల్ ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, మా మిత్రుడు ఎమ్మెల్సీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర జాతీయ నాయకులు చాడా వెంకటరెడ్డి గారు, వేదిక మీద చాలా మంది పెద్దలు, రాష్ట్ర పార్టీ నాయకులు, జిల్లా పార్టీ నాయకులు, మండల పార్టీ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అదే విధంగా ఇక్కడి కాంగ్రెస్ పార్టీ మన ఎన్నికల అభ్యర్థి మీ అభిమాన నాయకుడు జువ్వాది నరసింహరావు గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. మిత్రులారా మిత్రులారా ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు. పదిహేడు సార్లు ఈ దేశంలో పార్లమెంటు ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలు పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికలు. ఈ పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికలకు గతంలో జరిగిన ఎన్నికల కంటే భిన్నంగా ఎంతో ప్రత్యేకమైన పరిస్థితులు ఈరోజు దేశంలో నెలకొన్నాయి. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలవడం ద్వారా రాజ్యాంగాన్ని మార్చేసి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల రిజర్వేషన్లు ఎత్తేసి ఈ రోజు పేద వర్గాలను దెబ్బతీసి కార్పొరేట్ కంపెనీలకు, అదానీలకు, అంబానీలకు ఈ దేశాన్ని అమ్మాలనే కుట్ర జరుగుతున్నది. అందుకే ఈ మధ్యలో నేను విస్పష్టంగా భారతీయ జనతా పార్టీని సూటిగా ప్రశ్నించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జవహర్ లాల్ నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు, మహాత్మా గాంధీ గారు ఈ దేశంలో ఉన్న సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడి సమాజం యొక్క రక్షకు లోనైన ఎస్సీ ఎస్టీలకు, ఆ తర్వాత బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్లను వాళ్ళు ఆ రోజు మనము వాళ్ళ అభ్యున్నతి కోసం మనం ఇస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా ఈ రోజు దళితుల, గిరిజనుల జీవితాలలో రావాల్సినంత మార్పు రాలేదు, బలహీన వర్గాలకు రావాల్సిన అవకాశాలు రాలేదు. అందుకే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు బలహీన వర్గాలకు సంబంధించిన డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పీజీలు పిహెచ్డీలు చదువుకున్న విద్యార్థులు రాహుల్ గాంధీ గారికి పోటీ చూద్దాం, తెలంగాణ పౌరుషంగా గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా. ఆ రాష్ట్రం నుంచి వచ్చి నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నామంటే తెలంగాణ సమాజం ఎడ్డిలో గుడ్డిలో కాదు. నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు. కాబట్టి ప్రధానమంత్రి గారు, మీరు అనుకుంటున్నారు తెలంగాణ గడ్డ మీదకి గుజరాత్ నుంచి వచ్చి బెదిరిస్తామని. ఇది నా ఊరు, ఇది నా ప్రాంతం. నా ఊరికి వచ్చి నన్నే బెదిరిస్తావా? నేనేం మాట్లాడినా రిజర్వేషన్లు రద్దు చేయొద్దని అడిగినా, రాజ్యాంగాన్ని మార్చొద్దని అన్నాను. ఒకవేళ నీకు నచ్చితే నా మాట విను, నచ్చకపోతే నా ఇష్టం. రాజ్యాంగం మారితే రిజర్వేషన్లు రద్దు చేస్తాని ప్రజల్ని ఓట్లు అడుగు, ప్రజలే తీర్పిస్తారు ఎవరి పక్కన నిలబడాలి. అంతే తప్ప మీరు ఆలోచన చేయండి సోదరులారా. పక్కూరోడు మన ఊరికి వచ్చి మన ఊరు చౌరస్తా నిలబడి మనల్ని అవమానించే విధంగా మన ఊరోళ్ళను తిట్టు ఊరుకుంటే మనం ఊరుకుంటామా? ఉంటామా? మనకేమన్నా విభేదాలు ఉండొచ్చు, మనకి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ మన ఊరు ఊరంతకంగా అవసరం ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ఒక్కసారి ఇవాళ ఢిల్లీలో పోలీసులు హాజరుగా హుకుం జారీ చేసిన అమిత్ షా గారు ఏం దౌర్జన్యమైంది? నేను ఇలా కోరుట్లలో మీటింగ్ పెట్టుకున్నా, సాయంత్రం కుదప్పల్లిలో పెట్టుకున్నా, ఆ తర్వాత శేర్లింగపల్లి పెట్టుకున్నా, రేపు జగిత్యాలకు వస్తున్నా. నేనంట ఎన్నికల ప్రచారం అంతా మానేసి ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో రాజ్యాంగం ఎందుకు రద్దు చేస్తున్నారు, రాజ్యాంగాన్ని ఎందుకు మారుస్తున్నారు అని అడిగినందుకు ఢిల్లీ పోలీస్ స్టేషన్ లో ముద్దాయిగా పోయి నేను హాజరు కావాలంట. ఇదేనా మీ నీతి ప్రధానమంత్రి గారు? మీకు ప్రధానమంత్రిగా బాధ్యత ఇచ్చింది ప్రజలు రేవంత్ రెడ్డిని పోలీస్ స్టేషన్లో వేయడానికేనా? ఇదా మీరు నేర్చుకున్నది? ఇట్లా భయపడి ఎంతకాలం మీరు రాజ్యాన్ని చేస్తారు? ఇట్లా భయపట్టించి ఆధిపత్యం చెలాయించి అన్యాయంగా రాజ్యాలు ఏలాలనుకుంటే నిజాం నవాబ్ ఏం వాడికి ఏం గతి పట్టిందో కనుక్కోండి. రజాకారుల పరిస్థితి ఎక్కడికి పోయిందో మీరు ఒక్కసారి తెలుసుకోండి. ఈ ప్రాంతం కొమరం భీం రామ్జీ గోండు, సర్దార్ సర్వాయి పాపన్న, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి వీరులు ఏలిన ప్రాంతం ఇది. ఆ పౌరుషం మాలో ఉంది. మీరు భయపెడితే భయపడడానికి ఈడ ఎవరు సిద్ధంగా లేరు. మీరు నాలుగు సీట్లు ఐదు సీట్లు తెలంగాణలో గెలుచుకోవాలంటే మమ్మల్ని భయపెడితే ఒక్క సీటు కూడా రాదు. మీరు చేసిన పని చెప్పుకోండి. మీ కార్యకర్తలు మీరు ఏంది కొనగాలో, మీరు మీ ఎంపీలు ఏం పని చేసారో చెప్పండి. ప్రజల్ని ఒప్పించండి, ప్రజల్ని మెప్పించండి, తెలంగాణకు నిధులు ఇవ్వండి, తెలంగాణ అభివృద్ధి చేయండి. అప్పుడు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్తారు తప్ప భయపెట్టి మా మీద పెత్తనం చేయాలంటే నిజాంలకు రజాకార్లకు వచ్చిన గతే భారతీయ జనతా పార్టీకి పడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం, మనకేమిచ్చిందా అంటే గాడిద గుడ్డి ఇచ్చింది. అదొక్కసారి ఇక్కడ ఇస్తారు ఒకటి జీవనన్న గుడి, ఒకటి జీవనన్న గుడి. ఒక్కసారి చూడండి, పదేళ్ళలో మోడీ ఏమిచ్చిందా? ఎందుకు దానాన్ని పదేళ్ళకి ఏమిచ్చిండు? మెట్రో రైలు ఏమిచ్చిండు? మూసీ నిధులు అడిగితే ఏమిచ్చిండు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు అడిగితే ఏమిచ్చిండు? బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితే ఏమిచ్చిండు? రాజు రైల్వే కోచ్ అడిగితే ఏమిచ్చిండు? IT IT అడిగితే ఏమిచ్చిండు? ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డు తెచ్చిందని చెప్పాలి మిత్రులారా. మోడీ తెలంగాణ వచ్చిండు, గట్టిగా గెలిపించాలి. నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు, మనకేం తెచ్చిండు? భారతీయ పార్టీ మనకి ఏమింది? అరవింద నిజాం ఏం తెచ్చిండు? ఈ గాడిద గుడ్డు తెచ్చిన వాళ్ళకు తెలంగాణ ప్రజలు ఓట్లు రద్దు జరగదు. ఈ రిజర్వేషన్ ఉండంటే పెద్ద రేవంత్ రెడ్డి గారు ఈ రాజ్యాంగం జరుగుతుంది. ప్రజాస్వామిక వాదులు ఆలోచన చెయ్యండి. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు అని నేను అందుకే మళ్ళొక్కసారి చెప్తున్న మిత్రులారా, ఇది మన సమాజ పెను ప్రమాదం దాపురించి ఉన్నది. అందుకే అమిత్ షా వస్తున్నారు, వారైనా చెప్పాలి ఎందుకు బీసీ జనాభా లెక్కలు వద్దంటున్నారు, బీసీ జనాభాకు రిజర్వేషన్లు ఎందుకు పెంచొద్దంటున్నారు. అమిత్ షా గారు ఈరోజు తెలంగాణలో సమాధానం చెప్పాలి. వారు ఈరోజు తెలంగాణ పర్యటన చేస్తున్నారు. తెలంగాణ ప్రజలకు అమిత్ షా గారు సమాధానం చెప్పాలి. బీజేపీ ప్రభుత్వం కుట్రల్ని తిప్పికొట్టే బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలి. నేను మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రెండు నియోజకవర్గాల నుంచి లక్ష మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. మీరు సిద్ధమేనా? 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 లక్ష సిద్ధమేనా? లక్ష మెజార్టీ సిద్ధమేనా? సిద్ధమైన వాళ్ళందరూ జై పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.